రుద్రుడు అంటే శివుడు. రాక్షసులతో పోరాడి మూడు పురములను భస్మం చేసినప్పుడు మరణించిన వారిని చూసి విచారించాడు. అలా ఆయన విచారించినప్పుడు జాలువారిన కన్నీరు భూమిపై పడి చెట్లుగా మారాయి. వాటి నుంచి పుట్టినవే రుద్రాక్షలు. Rudraksha అనగా రుద్రుడి కళ్ళు, కన్నీళ్లు అని అర్థం. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి రుద్రాక్షలే అసలైన మార్గమని, రుద్రాక్షలే భూమికి స్వర్గానికి మధ్య వారధి అని పురాణాల్లో గొప్పగా చెప్పారు. రుద్రాక్షలు పవిత్రమైనవి, శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి. రుద్రాక్షలు ధరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎలాంటి కష్ట నష్టాలు రావు. అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలతో గడిపేందుకు పరమశివుడు ప్రసాదించిన దివ్యమైన కానుకే Rudraksha. తీవ్రమైన మానసిక ఒత్తిడితో బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో జారిపోతున్నవారు రుద్రాక్షలను ధరిస్తే వారి సమస్యలు మటుమాయమవుతాయి. అంతేకాదు, ఏవైనా వ్యసనాలకు లోనైన వారు తమ అలవాటు మంచిది కాదని తెలిసి అందులోనుంచి బయటపడలేకపోతున్నట్లయితే రుద్రాక్షమాలను ధరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మెడ, చేతులు, చెవులకు రుద్రాక్షలను ధరించినవారు ఏ అపజయాలు లేకుండా తిరుగులేని వారిగా భావిస్తారు. ఎవరి మెడలో Rudraksha ఉంటుందో వారు ఈశ్వరానుగ్రహానికి పాత్రులవుతారని పురాణాలు చెప్తున్నాయి. రుద్రాక్షలపై ఉండే ముఖాల ఆధారంగా రుద్రాక్షలను 21 రకాలుగా విభజించారు. రుద్రాక్షలను ధరించిన వారు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. రుద్రాక్షమాలను ధరించి మైలపడిన వారిని తాకకూడదు. రుద్రాక్షమాలను ధరించి శ్మశానానికి వెళ్ళకూడదు. కుటుంబ సభ్యులు అయినప్పటికీ ఒకరి రుద్రాక్షమాలను మరొకరు ధరించరాదు. రుద్రాక్షమాలను ఉంగరంలో ధరించకూడదు. రుద్రాక్షమాలను ధరించి నిద్రపోకూడదు. రుద్రాక్షమాలను ధరించి శృంగారంలో పాల్గొనరాదు. స్త్రీలు ఋతు సమయంలో రుద్రాక్షమాలను ధరించకూడదు. ఇక రుద్రాక్షల్లో పవిత్రమైంది ఏకముఖి Rudraksha. ఈ Rudraksha బహు అరుదైనది. ఈ రుద్రాక్షను ధరించడం వల్ల ఏకాగ్రత కలుగుతుంది. పవిత్ర భావనలు పొందుతారు. దుష్టశక్తుల ప్రభావం తగ్గుముఖం పడుతుంది. సంఘంలో తన చుట్టూ ఉన్నవారి మధ్య కీర్తి పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం కలగడానికి దోహదపడి ఉద్యోగ, వ్యాపార లేదా సంపాదన అభివృద్ధికి, స్థిరీకరణకు కలిగే దోషాలను తొలగించగలిగే శక్తిని, బుద్ధిని ఇస్తుంది. కొన్ని రకాల దీర్ఘ వ్యాధులు, మానసిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. అయితే అంతటి పవిత్రత మన నమ్మకాలకే పరిమితమా? నిజంగా శాస్త్రీయంగా ఏమైనా ప్రయోజనాలున్నాయా అని పరిశీలిస్తే రుద్రాక్షల మీద ప్రయోగాలు ప్రారంభించిన శాస్త్రవేత్తలు వాటి వల్ల కలిగే లాభాలను చూసి ఆశ్చర్యపోతున్నారట.
మహిమల పరంగా పక్కన పెడితే ఆరోగ్యపరంగా Rudraksha చాలా ప్రయోజనకారిగా పనిచేస్తాయని వారు చెప్తున్నారు. రక్త ప్రసరణ సరిగ్గా జరిగి గుండె సంబంధిత వ్యాధులు రాకుండా జాగ్రత్త పడొచ్చట. Rudraksha శరీరం మీద ఉండటం వల్ల ముఖ్యంగా ఛాతీ భాగం వద్ద హానికరమైన క్రిములను నాశనం చేస్తాయట. Rudraksha పువ్వులు మూర్ఛ, అపస్మారం, తలతిప్పే వ్యాధులను దూరం చేస్తుందట. కంటికి సంబంధించిన సమస్యలున్నా ఆ వ్యాధులు రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందట. నేపాల్ రుద్రాక్షలు హృద్రోగాలు, రక్తపోటు, బ్రెయిన్ హ్యామరేజ్ ఇలా అనేక చర్మ రోగాలను దూరం చేస్తాయని సైన్స్ రుజువు చేసింది. రుద్రాక్షలో ఉండే మ్యాగ్నెటిక్ పవర్ కారణంగా శరీరంలో విద్యుత్ ప్రసరణ జరిగి రక్త సంబంధ వ్యాధులకు చెక్ పెడుతుందట. శారీరకంగానే కాకుండా మానసిక వ్యాధులను నయం చేసేందుకు రుద్రాక్షలు ఎంతో గొప్పగా సహాయపడతాయట. టెన్షన్లు, ఒత్తిడిని రుద్రాక్షలు దూరం చేస్తాయట. అయితే నిజమైన రుద్రాక్షను గుర్తించడానికి కొన్ని మార్గాలున్నాయి. రెండు రాగి నాణాల మధ్య రుద్రాక్షను ఉంచితే అది సవ్య దిశలో తిరుగుతుంది. నకిలీ రుద్రాక్షను నీటిలోగాని పాలలోగాని వేసినప్పుడు అది తేలిపోతుంది. నిజమైన రుద్రాక్షను పాలలో వేస్తే పాలు కొన్ని రోజుల వరకు విరగవు, చెడిపోవు. నిజమైన రుద్రాక్షను చల్లని నీటిలో వేస్తే అరగంటలో అవి వేడెక్కుతాయి. పై పరీక్షలను చేయడం ద్వారా నిజమైన రుద్రాక్షను నిర్ధారించడం ఉత్తమం. ఈ విధంగా నిజమైన ఉత్తమ రుద్రాక్షను తెలుసుకుని ఆ మహాశివుని కరుణా కటాక్షాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను SUBSCRIBE చేసుకోండి.